మణిపూర్లో రాష్ట్రపతి పాలన ఎందుకు? ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ఈ నెల తొమ్మిదిన రాజీనామా చేశారు. అనంతరం నాలుగు రోజులకు రాష్ట్రపతి పాలన విధించారు. మణిపూర్ అసెంబ్లీని సస్పెండ్ చేస్తున్నట్లు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా అక్కడి ప్రభుత్వం పాలన సాగే పరిస్థితులు కనిపించడం లేదని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభిప్రాయపడినట్లు ఆ నోటిఫికేషన్ పేర్కొన్నారు. బీరేన్ సింగ్ తర్వాత కొత్త సీఎం ఎంపికకు ప్రయత్నాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రకటన వెలువడింది. గవర్నర్ అజయ్ భల్లాను గత ఆదివారం బీరేన్ సింగ్ కలిసి పదవికి రాజీనామా చేశారు. ఇటు బీజేపీ మణిపూర్ ఇన్ఛార్జ్ సంబిత్ పాత్ర ఢిల్లీలోని పార్టీ అగ్రనేతలతో టచ్లో ఉన్నారు. మేతి కుకి వర్గాల మధ్య గత రెండేళ్లుగా కొనసాగుతున్న హింసాకాండ వల్ల మణిపూర్లో శాంతి భద్రతలు క్షీణించాయి. చాలాసార్లు విదేశాలకు వెళ్తున్న పీఎం మోడీ స్వదేశంలోని మణిపూర్లో పర్యటించకపోవడాన్ని ప్రతిపక్షాలు, ప్రజలు తప్పుపడుతున్నాయి. రాజ్యాంగంలోని article one seventy four one ప్రకారం ఎమ్మెల్యేలు చివరిసారిగా సమావేశమైన తేదీ నుంచి ఆరు మాసాల్లోపు తిరిగి సమావేశం కావాలి. మణిపూర్ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పన్నెండున జరిగాయి. అసెంబ్లీ సమావేశాన్ని ఏర్పాటు చేసే గడువు బుధవారంతో ముగిసింది. ఇటు బీరేన్ సింగ్ రాజీనామాతో సోమవారం ప్రారంభం కావాల్సిన బడ్జెట్ సమావేశాన్ని గవర్నర్ ఆదివారం నిలిపివేశారు. రెండు వేల ఇరవై మూడు మేలో మణిపూర్లో జాతుల మధ్య హింస చెలరేగిన నేపథ్యంలో స్వపక్షంతో పాటు సంకీర్ణంలోని భాగస్వామ్య పార్టీలు కూడా ఆయనను తొలగించాలని డిమాండ్ చేశాయి. ప్రతిపక్షం నుంచి పెరుగుతున్న ఒత్తిడి మధ్య ఆయన రాజీనామా చేశారు. అసెంబ్లీలో తాము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి ముందే సీఎం రాజీనామా చేయడమంటే అది బీజేపీని కాపాడడానికేనని కాంగ్రెస్ విమర్శించింది. రాష్ట్రపతి పాలన విధింపు నిర్ణయం చాలా ఆలస్యంగా తీసుకున్నారని కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ వ్యాఖ్యానించారు. మణిపూర్లో శాంతి పునరుద్ధరణకు బీజేపీ వద్ద ఎలాంటి ప్రణాళిక లేదని లోక్సభ ప్రతిపక్ష ఉపనాయకుడు గౌరవ్ పేర్కొన్నారు. మణిపూర్లో అల్లర్లకు సంబంధించి సీఎం ఆడియో క్లిప్ ఒకటి లీక్ అయింది. దీనిపై సుప్రీంకోర్టు దర్యాప్తునకు ఆదేశించిన కొన్ని రోజుల తర్వాత బీరేన్ సింగ్ తన పదవికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. హింస చెలరేగుతున్న సమయంలో ప్రభుత్వ ఆయుధ సామాగ్రిని తీసుకెళ్లేందుకు మేతీ గ్రూపులకు అనుమతి ఉందని బీరేన్ సింగ్ ఆ ఆడియోలో చెప్పినట్లు మీడియాలో వార్తలొచ్చాయి. దీనిపై కూడా సుప్రీంకోర్టు ఫోరెన్సిక్ నివేదిక కోరింది. ఆ తర్వాత రాజకీయ ఒత్తిళ్లు, కాంగ్రెస్ అవిశ్వాస తీర్మానానికి సిద్ధం కావడంతో రాష్ట్రపతి పాలన విధించక తప్పలేదు. రాష్ట్రపతి పాలనలోనైనా ఈ రెండు జాతుల మధ్య గొడవలు సద్దుమణుగుతాయా లేదా అనేది వేచి చూడాల్సిందే.